అన్న ఇటు పక్క ఉండాలి, జరగండి, షాడో పడుతుంది, షాడో పడుతుంది, జరగండి.
అన్నా ఫోటో ఏదో కెమెరా చూపించండి. టాలెంట్ అన్నా ఫోటో అన్నా చేద్దాం చేద్దాం, మెల్లగా చేద్దాం.
సేపు అనుకున్నాను నా పృథ్వీ అన్న. ఒక చెయ్యి కూడా ఇలా కదా పల్లెటూరులో వచ్చింది.
Thank you so much. మీరందరూ మా సినిమా చూసినందుకు ఫస్ట్లీ అందరికీ పేరు పేరున thank you. And మీ స్పందనే మా అందరికీ చాలా ఆనందం. మీరు ఇంత చక్కగా నవ్వుతూ ఉంటే మా 2 ఏళ్ల కష్టం ఇట్టే తీరిపోయింది. అండ్ మీ ఫేస్ల మీద చిరునవ్వు చూడడం కోసం, ప్రత్యక్షంగా అది ఫీల్ అవడం కోసం మేము ఇంత దూరం వచ్చింది. సో తిరుపతికి ఎప్పుడు వచ్చినా మాకు ఎనర్జీ ఇస్తున్నందుకు thank you మీ అందరికీ. ఈ రోజు మా సినిమా ఇంతమందికి అందుతుంది అంటే దానికి ముఖ్య కారణం ప్రేక్షకులు. సో మీరే మా సెలబ్రిటీలు, మీరే మా స్టార్లు. మీరు మా సినిమాని ఇంతమందికి తెలియజేస్తున్నారు. అండ్ మీ చప్పట్లు, మీ ఇళ్ళలు చాలు మా కడుపు నిండిపోతున్నాయి. సో ప్రతి ఒక్కరికి thank you మీరు వచ్చినందుకు. అంటే ఒక యంగ్ టీమ్, అందరం కొత్త వాళ్ళం, చాలా అందరం కలిసి చేసిన ప్రయత్నం ఈ సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. మీ అందరికీ నచ్చిందా?
మీకు అంత బాగా నచ్చింది కాబట్టి మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీకి అందరికీ తెలియజేస్తారా? మంచి సినిమా థియేటర్లో ఆడుతుందని చెప్తారా? దయచేసి చెప్పండి, ఎందుకంటే మీరు చెప్తేనే నమ్ముతారు. సో మీరు చెప్పిందే శాసనం, మీరే డిసైడ్ చేశారు ఈ సినిమా హిట్ అని. సో అందుకే ప్రతి చోట ఈ సినిమాని జనం మెచ్చిన సినిమా అంటున్నారు. ఇంతకంటే పెద్ద నిదర్శనం ఏముంటుంది? సో thank you, పేరు పేరున thank you. మా ఈ సినిమాలో మా రాజా కోసం ఈ ముద్దు కృష్ణ పడ్డ కష్టాలు. సో ముద్దు కృష్ణ నచ్చాడా? మా రాజా నచ్చిందా? మా రాజాని ముద్దు కృష్ణని కలపడానికి మా గెటప్ సీను పాని, మా సత్య, ఇంకా 60 మంది ఉన్నారు బయట దాచాం, వాళ్ళని అడ్డం పెట్టాం. ఏంటి అంత పెద్ద ఇంజనీర్ తీసుకెళ్లి వాళ్ళ ఊర్లో బాత్రూమ్లు కట్టించారు నా చేత. మొత్తానికి సివిల్ ఇంజనీర్ మేస్త్రి చేశారు. వాళ్ళంత ప్రేమగా మేస్త్రి అని పిలిస్తే తప్పకుండా పలుకుతాను. సో thank you మీ అందరికీ, చాలా చాలా హ్యాపీ. అండ్ మేము ఇంత దూరం వచ్చింది లైవ్ లో మిమ్మల్ని చూడడానికి, మీ ఊరు వచ్చి మీ థియేటర్ లో మీకు thanks చెప్పాలనుకున్నాం మేము. సో thank you పేరు పేరున. మీరు కేటాయించిన ఈ 2 గంటలు మీరు చూసిన ఈ సినిమా, మీ చప్పట్లు, మీ ఈలలు మా జీవితాలనే మారుస్తాయి. సో thank you ప్రతి ఒక్కరికి. మీరు చేసేది చాలా చాలా పెద్ద హెల్ప్. పెళ్ళా హెల్పా? నీకు నమస్కారం నాయన. ఒకసారి అన్నందుకు 60 పెళ్ళిళ్ళు ఇచ్చారు నాకు. సో అందరికీ thank you so much. And ఇప్పుడు మా రాజకుమారి, మా రాజాని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
హలో తిరుపతి, చాలా లవ్ you two. చాలా బాగుంది ఎనర్జీ. అయ్యో, ఎలా అనిపించింది సినిమా? నచ్చిందా? రాజా ఎలా అనిపించింది అందరికి? కామెడీ బాగా ఎంజాయ్ చేశారా? Super. Thank you very much for all this love. ఈ సినిమా చూసినందుకు thank you very much. And మీ ఇంటి పక్కన వాళ్ళకి, మీ చుట్టుపక్కల,
చుట్టుపక్కల వాళ్ళకి.
సారీ, మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఈ సినిమా నచ్చితే చెప్పి వాళ్ళకు కూడా చూపించండి. Thank you very much.
వాళ్ళ రియాక్షన్ చూసిన తర్వాత డెఫినెట్లీ మీ అందరి బ్లెస్సింగ్స్ తో మేము చాలా మంచి సినిమా తీసామని ఫీల్ అవుతున్నాం. సో పవర్ స్టార్ గారి టైటిల్ మీ అందరికి నచ్చిందా? సినిమా నచ్చిందా? Thank you so much. ఈ ఎనర్జీ ఇలాగే క్యారీ చేయండి. ఇంకా చాలా మందికి మంచి సినిమా ఉందని అందరూ తెలియజేయండి. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే మా సినిమా ఏప్రిల్ 11న అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా రిలీజ్ అయింది. అండ్ రిలీజ్ అయిన ఈ 4-5 రోజులుగా ప్రతి చోట అద్భుతమైన స్పందన. మా అందరికీ ఆనందకరమైన విషయం ఏంటంటే చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వచ్చి మనసారా నవ్వుకుంటున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సినిమాని. థియేటర్ నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెప్తుంటే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. సో ఈ ఆనందాన్ని మేము ప్రత్యక్షంగా చూడాలి అండ్ వాళ్ళందరూ ఎలా ఆనందిస్తున్నారు, ఈ సినిమాని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూద్దామని ప్రతి ఊరు రావడం జరుగుతోంది. అండ్ ఈరోజు మన అద్భుతమైన ఈ తిరుపతికి రావడం జరిగింది. సో స్వామివారి సన్నిధానంలో ఉన్న ఈ అద్భుతమైన మా ఈ థియేటర్లో ఇంతమంది ప్రేక్షకులు వచ్చి ఈ సినిమా చూస్తున్నారు. మేము ఎక్కడి నుంచో ఉండి వాళ్ళకి thanks చెప్పడం కాదు, వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ థియేటర్లో మా సినిమా చూస్తున్న వాళ్ళందరికీ thanks చెప్పాలనిపించింది మాకు. ఎందుకంటే మాది ఒక చిన్న టీం, 2 ఏళ్ళు కష్టపడి ఒక అద్భుతమైన ఎంటర్టైనర్ని ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి కష్టపడ్డాం. సో మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే దానికి కారణం ప్రేక్షకులు. సో అందుకే అన్ని చోట్ల ఆల్రెడీ మా వాళ్ళు జనం మెచ్చిన సినిమా అని దీనికి ట్యాగ్ ఇచ్చినారు. సో ఆ ట్యాగ్ ఇచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. And ఈరోజు ఇంతమంది రెస్పాండ్ అవుతున్నారు ఈ సినిమాకి. అండ్ వాళ్ళు చూడడమే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్తున్నారు మంచి సినిమా ఉందని. సో అంతకంటే హెల్ప్ ఇంకేం లేదు మా సినిమాకి. సో అలా హెల్ప్ చేస్తున్న వాళ్ళు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, ఎందుకంటే ప్రేక్షకులు చూసి చప్పట్లు కొట్టి ఈలలేస్తే అవే మాకు రివ్యూలు, అవే మాకు రేటింగ్లు. అండ్ ఇలాంటి ఒక మంచి విషయాన్ని, మంచి సినిమా, ఒక అచ్చ తెలుగు టైటిల్తో అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి టైటిల్తో వచ్చిన ఒక తెలుగు సినిమా రీసెంట్ టైమ్స్లో ఇలా 60 ఏళ్ళ వాళ్ళు, 50 ఏళ్ళ వాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కలిసి థియేటర్లో కూర్చుని ఒక క్లీన్ నీట్ ఎంటర్టైనర్ని ఎంజాయ్ చేస్తున్నారు అంటే మా అందరికీ చాలా ఆనందం అనిపించింది. అండ్ వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks. And ఇంకా అండ్ ఫస్ట్ డే కంటే ఇప్పుడు ఫోర్త్ డేకి ఇంకొంచెం మంది పెరిగారు. అండ్ ఈరోజు ఇంకా ఎక్కువ మంది పెరిగారు ఆడియన్స్. సో ఇలా పెరుగుతూ వెళ్తున్నారు అంటే ఆ మాట స్ప్రెడ్ అవుతుందని అర్థం. సో ఆ మంచి మాట స్ప్రెడ్ అవ్వడానికి ముఖ్యమైన కారణం మా మీడియా మిత్రులందరూ. మీరు ఇంత కంటిన్యూస్ సపోర్ట్ అందించారు, ఈ చిన్న సినిమాని పెద్ద సినిమా చేశారు మీరు అందరూ. సో మీ అందరికి కూడా పేరు పేరున thank you, thank you so much. బాగుంది సార్, అంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంది. మేము ఫస్ట్లీ ఇలాంటి ఒక సినిమా తీసుకొస్తున్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో రావాలి అని కోరుకున్నాం. పిల్లలందరికీ ఎగ్జామ్లు అయిపోయాక కొంచెం అవైలబుల్ ఉన్నప్పుడు. సో మైత్రి సంస్థ వారు ఎప్పుడైతే ఈ సినిమా చూసారో వారు ఇమీడియట్గా టేక్ ఓవర్ చేశారు ఈ సినిమాని. చేసిన వెంటనే వాళ్ళు చెప్పింది కూడా అదే, that summer holiday start అవగానే వద్దాం సార్ అని ఏప్రిల్ 11న డిసైడ్ చేశారు. అండ్ వారు చెప్పినట్టే ఈ సినిమా మొదటి రోజు నుంచి లేడీస్ తరలి రావడం ఈ సినిమాకి, అండ్ వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తరలి రావడం మా అందరికీ చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే వీళ్ళు ఇంటర్నెట్లోనో ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో ఉండరు. సో వాళ్ళకి ఒక సినిమా నచ్చితే డైరెక్ట్గా థియేటర్కే వచ్చి సినిమా చూస్తారు. ఈ సినిమా టీవీలో తర్వాత ఎప్పుడైనా చూద్దామని అనుకోలేదు, ఎందుకంటే ఇలాంటి సినిమా థియేటర్లో అందరిలో కలిసి చూస్తేనే ఆ ఎంటర్టైన్మెంట్ ఇంకా డబుల్ అవుతుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. మేము మొదటి వారం ఫినిష్ అయ్యే టైంకి ఇంతమంది ఆడియన్స్ చూడడం అండ్ ఇంతమందికి చెప్పడం, నాకు తెలిసి వచ్చే వారానికి కూడా ఈ సినిమా ఎక్స్టెండ్ అవ్వడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి ఒక సినిమాని ఆదరిస్తే I think వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తే మా 2 ఏళ్ల కష్టం తీరిపోయింది సార్. చాలా హ్యాపీ ఫీల్ అయింది సార్.
ప్రదీప్ గారు అంటే ఇప్పటివరకు ఒక బుల్లితెర స్టార్ హీరో, ఇవాళ వెండి తెరకు వచ్చారు అంటే ఎట్లా రెండు ప్రయాణాలు అంటే ఇబ్బంది ఏముందో, ఇట్లే కంటిన్యూ అవుతుందా?
లేదు సార్, ఇబ్బంది ఏం లేదు సార్. ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి అందించడమే మా బాధ్యత. వాళ్ళ మొహాల్లో చిరునవ్వు చూస్తే చాలు, అది స్క్రీన్ సైజ్ ఏదైనా పర్లేదు మాకు, అది టీవీ సైజ్ అయినా స్క్రీన్ పెద్దదైనా కూడా మాకు తెలిసింది అదొకటే, వాళ్ళని నవ్వించడం, వాళ్ళని ఎంటర్టైన్ చేయడం. సో అదే పనిలో ఉన్నాం మేమంతా.
సార్, 29 సంవత్సరాల క్రితం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఆ పేరు దీనికి పెట్టడం మీకు ఎలా అనిపించింది?
యా
అంటే అంత అప్రోచ్ అవ్వగలుగుతాం అనుకున్నారు ఫస్ట్?
సార్, లేదు సార్, అంటే నిజంగా ఈ కథ అనుకున్నప్పుడు, కథ మొదలు పెట్టినప్పుడు మా డైరెక్టర్లు భరత్ గారు అండ్ నితిన్ గారు ఈ కథ మాకు చెప్పినప్పుడు కథతో పాటే ఈ టైటిల్ చెప్పారు నాకు, అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అని. సో అది విన్న వెంటనే మా అందరికీ చాలా తెలియని నా టైటిల్ ఎంత పవర్ ఉందో, పవర్ స్టార్ గారి టైటిల్, మొట్టమొదటి సినిమా టైటిల్ అది. అండ్ మేము చాలా జాగ్రత్తగా ఆలోచించాము, ఇది టైటిల్ పెట్టి ఫేమస్ చేద్దామని ఎప్పుడు అలా ఉద్దేశంతో చూడలేదు మేము. ఈ కథలో బైర్లంక అనే ఊర్లో ఉండే ఆ రాజకుమారి అక్కడ అమ్మాయికి, ఇక్కడ హైదరాబాద్లో ఉండే ఈ అబ్బాయికి మధ్యలో జరిగిన ప్రయాణం ఈ సినిమా. సో కథకి కరెక్ట్గా సూట్ అయ్యే టైటిల్, అండ్ దాంతోడు చాలా రోజుల తర్వాత అచ్చ తెలుగులో టైటిల్, తెలుగు పదాలతో టైటిల్. సో ఇదన్నీ కుదిరినప్పుడు అండ్ ఎక్స్ట్రా ఫ్యాక్టర్ ఏంటంటే మాకు భయం, బాధ్యత కూడా ఉంది సార్. ఇలాంటి ఒక టైటిల్ మేము వాడుతున్నప్పుడు ఆ సినిమా కూడా అంతే నిజాయితీగా ఉండాలి, చాలా మంచి సినిమా అయి ఉండాలి. సో ఆ టైటిల్ లాగే ఈరోజు ఒక క్లీన్ నీట్ సెన్సార్ వాళ్ళు కూడా మాకు చెప్పింది, ఒక్క కటింగ్ కూడా లేకుండా ఈ సినిమాని ముందుకు ఫార్వర్డ్ చేశారు సెన్సార్ బోర్డ్. మేమే చాలా రోజులు అయిందండి ఇలా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చి ఒక సినిమా కానీ సెన్సార్ బోర్డ్ చెప్పారు. సో I think మేము ఆ టైటిల్కి అంతే జాగ్రత్తగా అంతే గౌరవం ఇస్తూ ఒక మంచి సినిమా ఇచ్చామని మేము అనుకుంటున్నాం సార్.
సార్, కథ చెప్పినప్పుడు ఈ కథకి నేను న్యాయం చేయగలనని మీరు భావించారు మొదట్లో?
సార్ డెఫినెట్లీ ఇద్దరు డైరెక్టర్లు నితిన్, భరత్ ఈ కథ నా దాకా తీసుకొచ్చినప్పుడు నేను మొదటగా ఫీల్ అయింది అది, అంటే నన్ను నమ్మారు వాళ్ళు. అండ్ ఇలాంటి ఒక కథని ప్రేక్షకుల ముందుకు పెట్టడానికి ఈ జానర్ సినిమా, ఇలాంటి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ని ఫ్యామిలీ ఆడియన్స్కి చెప్పడానికి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళిద్దరు. అండ్ ఇన్నేళ్ళు ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ట్రీట్ చేశారు నన్ను, వాళ్ళ ఇంట్లో అబ్బాయిగా, తమ్ముడుగా, అన్నగా చూశారు నన్ను. అంత ప్రేమాభిమానులు ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళందరూ థియేటర్కి వచ్చి చూసే సినిమా చేయడానికి అవకాశం నాకు ఇచ్చినందుకు I think I should thank Nitin and Bharat అండి. దానికి
చుట్టుపక్కల మొత్తం జబర్దస్త్ కమెడియన్స్ కనిపించారు, ఎలా ఎంజాయ్ చేశారు సార్ షూటింగ్ లో మీరు?
చాలా బాగుంటుంది సార్. అందరూ కష్టపడి ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ వచ్చాం. అండ్ ఈరోజు అందరం కలిసి ఇంకో అడుగు ముందుకేసుకుంటూ వెండితెర మీదకి వచ్చాం. I think progress is always good కదా సార్. ఒక అడుగు ముందుకేయడం, అది దానికోసం అందరం కష్టపడ్డాం. ఎక్కడి నుంచి వచ్చామన్న దానికంటే అందరం కలిసి ఎక్కడి దాకా వెళ్తున్నామని మేము భావించాం. అండ్ అందరం కలిసి చేయి చేయి పట్టుకుని ముందుకు నడిచాం సార్. అది మాకు చాలా ఆనందం
Next project sir, next project మీది, నెక్స్ట్ ప్రాజెక్ట్.
సార్. త్వరలో అనౌన్స్ చేస్తాను సార్. చాలా హ్యాపీ న్యూసెస్ ఉన్నాయి చాలా. Thank you.
Sir, అంటే బుల్లి తెరకు సంబంధించి కొన్ని టైటిల్ సాంగ్స్ టచ్అప్ చేశారు సార్, అది ఎక్స్ట్రాడినరీగా ఉంది మూవీలో.
Yes sir. మేము అవి చూస్తూనే పెరిగాము. ఇంట్లో మాకు టీవీలో ఆ సీరియల్ వస్తున్నప్పుడు వేరే ఆప్షన్ లేదు. అమ్మ నాన్న చూస్తున్నారంటే మేము కూడా అవి చూసేవాళ్ళం. అలా రోజు చూసి ఆ జనరేషన్లో 90s kid అని పెట్టి అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసిన సీరియల్ పాటలన్నింటినీ ప్రేక్షకులకు అందరికీ మరోసారి గుర్తు చేద్దాం, ఆ ఎరాలోకి మళ్ళీ ఒకసారి తీసుకెళ్దామని నేను సత్య గారు ఆ పాటలన్నిటికీ ఫేమస్ సీరియల్ పాటలకి పర్ఫామ్ చేయడం జరిగింది సార్.
మా జర్నీ కూడా
అది చాలా బాగా క్లిక్ అయింది. అందరూ దాని గురించి చాలా బాగా చెప్తుంటే మాకు కూడా చాలా ఆనందం వేసిందండి. యా.
ఫస్ట్లీ తిరుపతికి రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా ఫిలింని ఇక్కడ ఆడియన్స్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. థియేటర్లో వాళ్ళ రియాక్షన్స్ అన్ని చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. సో ఇంకా ఎవరైనా చూడకపోతే మా ఫిలిం తప్పకుండా వెళ్ళి థియేటర్స్లో చూడండి. Thank you.
అంటే ప్రదీప్
తిరుపతి క్రౌడ్ మామూలు లేదండి, డైరెక్టర్ని కూడా పైకి ఎక్కనే లేదు, ఫుల్ ఎనర్జీ ఉన్నారు. ఫస్ట్ టైం మా వాళ్ళు మాట్లాడుతుంటే నేను క్రౌడ్లో నుంచి అరిచాను. దీనికి తిరుపతి క్రౌడ్ నేను thanks చెప్తున్నా. Thank you.
So good evening అండి అందరికీ. ఇక్కడ రెస్పాన్స్ చూసిన తర్వాత మేమే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. అంటే ఫస్ట్ టైం క్రౌడ్లో నించొని సినిమా చూస్తుంటే వాళ్ళ రియాక్షన్ చూసినా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. తిరుపతి రెస్పాన్స్ అయితే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. హోప్ this continues. ఇంకా సెకండ్ వీక్ కూడా ఇదే ఎనర్జీ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
అంటే సార్ ప్రదీప్ గారిని దృష్టిలో పెట్టుకుని కథ రాశారా? రాసిన తర్వాత
అంటే బేసిక్గా ఇప్పుడు కథ ఎవరైనా అండి కథ రాసుకున్న తర్వాత అందులోకి ఒక హీరో గారు వస్తే ఆబ్వియస్గా ఆయన తగ్గట్టు కొన్ని చేంజెస్ చేస్తామండి. సో అలాగే ప్రదీప్ గారు వచ్చిన తర్వాత చాలా ఎంటర్టైన్మెంట్ యాడ్ అయింది ఇంకా. అండ్ ఆ ఎంటర్టైన్మెంట్ మీరు అందరూ స్క్రీన్ పైన చూస్తున్నారు. సో నాన్ స్టాప్గా మీకు అందరికీ నవ్వులు పండుతున్నాయంటే ప్రదీప్ గారు రీజన్ అండి. యా.